ఫ్రెండ్స్, మార్నింగ్ 6:30. నేను ఎలా టెంపరవరీకి వెళ్ళాలి? నన్ను ఎవరు పిలుస్తారు? ఒక క్షణం నా ఆలోచన, ఈ వానలో నా ఫ్యామిలీని ఎలా సార్, వాళ్ళకి ఒక పూట చికెన్ పెట్టలేకపోతే వాళ్ళు ఎలా బాధపడతారు పిల్లలు? ఏంది ఈ వాన నా కోసమే పడినట్టుంది. ఈరోజు టెంపరవరీ పోదాం అనుకున్నా క్షణాల్లో ఇలా వానలో తడుస్తూ, వానలో తడుస్తూ ఎలా అయిపోయింది నా పరిస్థితి. ఇలా అయితే ఇంట్లో సమస్యలు ఎలా కట్టగలం? మురుపులు ఎలా కట్టడం? బంధాలు బాడిగ లేక, కష్టాలు లేక ఎన్ని కష్టాలు పడుతున్నామో ప్రతి క్షణం. కనీసం బువ్వ తినడానికి 3 రోజుల నుంచి ఈ వర్షం పడుతుంటే నా ఫ్యామిలీని ఎలా పోషించాలి? అయిపోయింది, అంతా అయిపోయి అయిపోయి వానలోనే తడుస్తున్నా నేను. ఒక్క క్షణం అన్నా నాకు 1000 రూపాయలు బేటా వస్తే, ఒక టెంపరవరీ పోతే నాకు సంతోషం. ఎవరైనా డ్రైవర్ కావాలని పిలిస్తే కూడా ఆనందమే. కానీ ఈ వర్షంలో తడుస్తూ నేను వీడియో చేస్తున్నానంటే, మార్నింగ్ అది కూడా 6:30కి వచ్చేసాను, స్టాండ్కి కూడా వచ్చాను, కానీ ఎవరు లేరు. ఏకాకి అయిపోయా. ఈ కాకిని కరుణించి ఎవరైనా మాట్లాడే వాళ్ళు కూడా లేరు. అలాగే మా అమ్మ నాన్న యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.